హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో సింపుల్ sweetrecipe అయితే చూపిస్తున్నాను. అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోటి ఈ స్వీట్ అయితే చేయండి. చాలా సింపుల్గా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. దీనికోసం అయితే మనకి ఉప్మా రవ్వ అలాగే గోధుమ పిండి బెల్లం ఉంటే సరిపోతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేయాలంటే ముందుగా అయితే బెల్లాన్ని తురుము అయితే వేసుకున్నానండి. ఒక గ్లాస్ కొలతలు అయితే ఒక గ్లాస్ తీసుకున్నాను. ఒక గ్లాస్ వరకు బెల్లం తురుము వేసుకొని అలాగే ఒక గ్లాస్ వరకు వాటర్ అయితే వేసుకున్నాను. బెల్లం మునిగేంత వరకు వాటర్ అయితే వేసుకొని కాసేపు స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఈ బెల్లం కరిగేంత వరకు మాత్రమే ఉడికించుకోవాలి. ఇందులోకి ఇలాచీలు కూడా ఇట్లా దంచి వేసుకున్నాను. అలాగే సోంపు ఉంటుంది కదా, పచ్చి సోంపు, అది కూడా కొంచెం వేసుకున్నానండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది స్వీట్లోకి. ఇలా బెల్లం కరిగినంత వరకు మాత్రమే స్టవ్ అయితే ఆన్లో పెట్టుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఒకసారి ఇదంతా కలుపుతున్నాను. బెల్లం అయితే కరిగిందండి. చూడండి, బెల్లం అయితే కరుగుతుంది కదా, ఇంకా ఇది పాకం పట్టాల్సిన అవసరం లేదు. చాలా సింపుల్గా అయిపోతుంది. అప్పటికప్పుడు మనకి స్వీట్ కావాలనుకుంటే ఈ రెసిపీ అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది. ఇలా సోంపు ఫ్లేవర్ మొత్తం ఈ వాటర్లోకి వస్తుందండి. అప్పుడు మనం తింటున్నప్పుడు కూడా సోంపు పంటికి తగిలి చాలా బాగుంటుంది. ఇలా బెల్లం అయితే కరుగుతుందండి. ఇప్పుడు బెల్లం కరిగిందా లేదని చెప్పి అయితే స్పూన్ తోటి ఒకసారి అంతా కలుపుతున్నాను. ఇలా చూడండి, బెల్లం అయితే కరిగింది కదా. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. ఈ వాటర్ ఇలా వేడిగా ఉన్నప్పుడే ఇందులోకి మనం ఒక గ్లాస్ వరకు గోధుమ పిండి అయితే వేసుకుంటున్నాను. కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు లేకుండా మంచిగా కలుపుకోండి. ఇప్పుడు ఇది వేసుకున్న తర్వాత దీనంతా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 5 నిమిషాలలో పక్కకు పెట్టేసుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న కప్ అంతా ఉప్మా రవ్వ అయితే వేసుకుంటున్నాను. బొంబాయి రవ్వ అంటాం కదా, అది వేసుకుంటున్నాను. ఇది వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఇదంతా కలుపుకోవాలి. చూడండి, ఇది కలుపుకున్న తర్వాత కొంచెం ఈ రవ్వ అంతా ఈ వాటర్లో నానాలి. నానంత వరకు మనం అలానే పెట్టుకోవాలి. ఈ రవ్వ నానితే కొంచెం గట్టిగా అవుతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నాను టేస్ట్ కోసమని. ఇలా ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మళ్ళీ ఒకసారి ఇదంతా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు దీన్ని నానబెట్టుకోవాలి, పక్కకు పెట్టేసుకోవాలి. ఇందులో నేను ఎట్లాంటి వంట సోడా లాంటిది అయితే యూజ్ చేయట్లేదండి. జస్ట్ నార్మల్గా సోంపు, ఇలాచి, మనకి బెల్లం, రవ్వ, గోధుమ పిండి అంతేనండి. ఇప్పుడు ఆయిల్ అయితే ఇటెక్కింది. ఇటెక్కిన తర్వాత ఇందులోకి చిన్న చిన్నగా మనం పునుగులు చేసుకుంటాం కదా, సేమ్ అలాగే చిన్న చిన్నగా చేతితోటి అయితే ఇలా వేసేసుకోవాలి.
ఈ ఆయిల్లో ఎంత పడుతుందో చూసుకొని అన్నీ మాత్రమే వేసుకోండి, అప్పుడే మంచిగా ఫ్రై అవుతాయి. స్టవ్ ఇప్పుడు సిమ్లో పెట్టుకొని చేసుకోండి ప్రాసెస్. ఎందుకంటే మళ్ళీ స్టవ్ హై ఫ్లేమ్లో పెడతామనుకోండి, పైన అంతా మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చేసి లోపల అంతా పచ్చిగా అలానే ఉంటుంది. అలా కాకుండా ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేయాలి. వంట సోడా వేస్తే ఇంకా బాగా పొంగుతాయండి, కానీ ఇందులో నేనైతే వంట సోడా అయితే వేయలేదు. చూడండి కలర్ ఎంత బాగా చేంజ్ అవుతుందో. అవి ఫ్రై అవుతున్న కొద్దీ పైకి ఇలా వస్తుంటాయి, కొన్ని మాత్రమే ఇలా అడుగున అంటుకున్నట్టు ఉంటాయి. అలా ఉన్నప్పుడు మనం గరిటె తీసుకొని మొత్తం వాటిని పైకి తీస్తూ ఉండాలి, లేకపోతే కిందనే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇలా మనం కొంచెం కదిలించాలండి వాటిని. ఇలా కదిలిస్తే పైకి వచ్చేస్తాయి, మంచిగా వస్తాయండి. స్వీట్ అయితే చాలా బాగుంటుంది, ఎందుకంటే ఇందులోకి సోంపు వేసాం కదా, బెల్లం వేసాం కదా, చాలా బాగుంటుంది. రవ్వ కూడా వేసాము, చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. దీన్ని ఒక డే మొత్తం ఆగిన తర్వాత తిన్నా చాలా బాగుంటుంది. ఇవి నిల్వ కూడా ఉంటాయి ఒక 1 వీక్ వరకు. ఇలా ఫ్రై అయిన వాటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నా. ఇది కూడా కొంచెం కలర్ చేంజ్ కావాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. ఇందులోకి పచ్చి కొబ్బరి వేసుకున్నా చాలా బాగుంటుందండి. నా దగ్గర పచ్చి కొబ్బరి అవైలబుల్ లేదు కాబట్టి నేను వేయలేదు. పచ్చి కొబ్బరి వేస్తే కమ్మదనం అయితే ఇంకా చాలా బాగుంటుంది స్వీట్. చూడండి ఇట్లా కలర్ చేంజ్ కావాలి, మంచి కలర్ రావాలి. అప్పుడే లోపల కూడా మంచిగా ఫ్రై అవుతుంది, పైన కూడా మంచిగా ఫ్రై అవుతుంది. తినేటప్పుడు చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మరీ గట్టిగా ఉండదండి స్వీట్, మామూలుగా ఉంటుంది. మనం నములుతున్నప్పుడు ఈజీగానే వస్తుందండి. పిల్లలు కూడా అలానే ఇష్టం కదా. ఈ సింపుల్ రెసిపీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.